Abhiruchi, మీ Abhiruchi.
Usiri Uragaya కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉసిరి ఊరగాయ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చిన్న ఉసిరికాయలు 2 కప్పులు, మెంతి పొడి 1 టేబుల్ స్పూన్, ఆవు పిండి 1 టేబుల్ స్పూన్, కారం 1 కప్పు, పసుపు చిటికెడు, ఉప్పు 1 కప్పు, వెల్లుల్లి రెబ్బలు 5, ఎండుమిరపకాయలు 4, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, నిమ్మరసం 2 టేబుల్ స్పూన్లు, నూనె 1 కప్పు.
కొంచెం ఆయిల్ పోయాలి దీంట్లో, అంటే ఉసిరికాయలు మగ్గే వరకు కొంచెం ఆయిల్ ఎక్కువే పోయాలి. అవి ఆయిల్ కాగిన తర్వాత ఈ ఉసిరికాయలు దాంట్లో వేయాలి.
ఓకే ఓకే, అంటే ఫస్ట్ ఈ ఉసిరికాయలు మగ్గబెట్టాలన్నమాట.
మగ్గబెట్టాలి ఫస్ట్ ఉసిరికాయలు.
Okay okay
bowl తీసుకొని కారం అది కలుపుకుందాము.
ఓకే ఓకే
ఒక కప్పు కారం తీసుకుందాం. దానికి సరిపడా కారం ఒక కప్పు ఉప్పు తీసుకుందాం.
కదా, సరిపోతాయా? అలాగా
సరిపోతాయండి.
పట్టుకుంటే
ఉడికిపోయినాయండి ఇవి కాయలు బాగానే.
తీసేద్దామా?
తీసేయచ్చండి.
ఓకేనండి, ఉసిరికాయ అయితే చక్కగా ఉడికిపోయింది.
ఉడికిపోయిందండి చక్కగా ఉసిరికాయ అయితే.
ఇప్పుడు ఏం చేయాలి?
అవునండి. అయితే ఇప్పుడు మనం ఉప్పు కారం కలిపాం కదా, దాంట్లో మెంతిపొడి, ఆవుపిండి ఒక అర స్పూన్ వేయాలి. మెంతిపిండి కొంచెం వేయాలి. ఆ తర్వాత నూరిన వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ దంచుకున్నాయి, అవి దాంట్లో వేసి కలదిప్పాలి. కొంచెం పసుపు వేయాలి. ఇవి కలిపిన తర్వాత మొత్తం ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, దాన్ని మొత్తం కలుపుకున్న దాంట్లో వేయాలి.
ఓకే, ఆయిల్తో పాటు
ఆ ఆయిల్తో పాటు మొత్తం దాంట్లో వేయాలి.
ఇప్పుడు ఆయిల్ వేద్దామా?
ఒకసారి ఆయిల్ వేద్దాం. ఒకసారి ఆయిల్ అందుకు మిరపకాయలు వేద్దాము ముందు. ఆ తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ఇవి వేగిపోయినాయండి.
ఓకే, ఆఫ్ చేసేనా?
దీంట్లో కలిపేద్దాం. ఫస్ట్ అవి ఆఫ్ చేసేయండి, దీంట్లో కలిపేద్దాం.
ఓకే
ఇప్పుడు ఇదంతా తయారైపోయింది కదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నిమ్మరసం కలపాలండి దీంట్లో. ఇష్టంగా తింటారండి.
ఓకే ఓకే, అయిపోయిందా?
అయిపోయిందండి. ఓకే, ఉసిరికాయ ఊరగాయ రెడీ అండి. మీరు రుచి చూసి చెప్పండి.
తప్పకుండా అండి. ఓకేనండి, ఉసిరికాయ ఊరగాయ రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.